మేము గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా డీసీ అభ్యర్థులు ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేశారో ఆయా నియోజకవర్గాల్లో బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కమిటీల తరఫు నుంచి అక్కడున్న కుల సంఘాలు ప్రజా సంఘాలు విద్యార్థి సంఘాల ద్వారా మేము వాళ్ళ గెలుపునకు కృషి చేయడం జరిగింది దాంట్లో కూడా కొన్ని నియోజకవర్గాల్లో అగ్రవర్ణాల ఆధిపత్యమే అక్కడ కూడా కొనసాగింది అటువంటిది పునరావృతం కాకుండా మహబూబ్నగర్ పార్లమెంటీ ఎన్నికల్లో ఈసారి అన్ని రాజకీయ పార్టీలు బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలన్నదే ప్రధాన ఎజెండాగా బీసీ సమాజ్ ముందుకెళ్తుంది ఆల్రెడీ కొన్ని పార్టీలు తమ తమ అభ్యర్థులను ప్రకటించినట్లుగా అక్కడక్కడ మనం ప్రచార మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాం కాంగ్రెస్ నుంచి అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు టీఆర్ఎస్ నుంచి కూడా అగ్రవర్ణ వాళ్ళు ముందుకెళ్తున్న కోణంలో జరుగుతుంది అటువంటి కోణంలో అన్ని రాజకీయ పార్టీలకు మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం బీసీ సమాజం అనేది ఒక వ్యక్తికో ఒక వ్యవస్థకో ఒక పార్టీకో అనుబంధంగా నడిచే సంస్థ మాత్రం కాదు మాది ప్రధాన ఎజెండా బీసీ రాజ్యాధికారమే ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి ఒక సంస్థ మేము అసెంబ్లీ ఎన్నికల్లో అదే ఫాలో అయినాం ఏ అయినా ఉదాహరణ చూసుకుంటే శాదనగర్లో వీరపల్లి శంకర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సీట్ వస్తే అతనికి వెళ్ళిపో మేము బీసీ సమాజ్ కృషి చేసినాం మహిమనగర్లో శ్రీనివాస్ గౌడ్కి ఇస్తే బీఆర్ఎస్కి వెళ్ళి మేము కృషి చేసినాం కాంగ్రెస్లో తిరుపతయ్య సరితా తిరుపతయ్య గద్వాలలో అయితే కూడా మేము ఆమెకు లాస్ట్ వరకు చేసినాం అంటే మక్తల్లో కూడా శ్రీఆర్కి సంబంధించి చేసినాం ఇక్కడ కొన్ని నియోజకవర్గాల్లో అగ్రవర్ణల ఆధిపత్యంతో రెండు సీట్లు మనం ఎట్లా డ్యామేజ్ చేసారు వాళ్ళని చివరి వరకు నమ్మించి మోసం చేసిన దాంట్లో గద్వాల ఒకటి మహిమ నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి అక్కడ ఎందుకంటే బీసీలు అగ్రవాగా ఉంటే జీర్ణించుకోలేని స్థితిలో ఈరోజు అగ్రవర్ణ కులాల వాళ్ళు ఉన్నారు వాళ్ళు వేసే పాచికలో బీసీలను బలైపోతూనే ఉన్నాం దీని విషయంలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం బీసీ సమాజానికి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా మనందరం మూకుమ్మడిగా రోజు కనీసం కొంత సమయమైన కేటాయించి బీసీ వాదన వినిపించాలని భవిష్యత్తులో మనం రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలనేదే ప్రధాన ఎజెండాగా బీసీ సమాజ్ భావిస్తుంది పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం మేము పార్టీలకు అతీతంగా ఒకటే మేము ముందుకెళ్తున్నాం ఎవరైనా సరే బీసీ అభ్యర్థికే సీటు కావాలనేదే బీసీ సమాజ్ ప్రధాన డిమాండ్ మేము గత కొన్ని రోజులుగా మేము ఈ విధ మీద వివిధ కుల సంఘాలతో ప్రజా సంఘాలతో మమ్మన్నో పార్లమెంట్ పరిధిలో ఏ నియోజకవర్గాల్లో మేము చిన్న చిన్న మీటింగ్స్ పెట్టుకొని గ్రౌండ్ లెవెల్ నుంచి తీసుకున్న ఎటు చూసినా బీసీ వాదమే వినిపిస్తుంది కాబట్టి ప్రధాన రాజకీయ పార్టీలు ఈసారి పునరాలుంచుకొని బీసీ అభ్యర్థికు సీట్ ఇస్తే బీసీ సమాజ్ వాళ్ళు వెన్నంటే ఉంటుంది వాళ్ళు గెలుపునకు కృషి చేస్తాం ప్రధాన పార్టీలు కూడా ఒక్కసారి ఆలోచించాలి ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణాలకి ఇచ్చినట్లే కనిపిస్తుంది ఆల్రెడీ ఇక్కడ గతంలో మంత్రిగా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ కూడా ఉన్నారు ఒకసారి ఆలోచించాలి సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది వ్యక్తి కాబట్టి బీఆర్ఎస్ నుంచి కూడా అతనికి ఆప్షన్ వచ్చినా బీసీ సమాజ్ పనిచేస్తుంది కాంగ్రెస్ నుంచి గతంలో చాలా ఏళ్ళుగా పనిచేస్తున్నారు ఎన్పి వెంకటేష్ కానీ ఇంకా ఇతర సంజీవ్ ముదిరాజు కానీ ఇంకా కొద్దిగా మంది నాయకులు ఉన్నారు కదా అటువంటి వాళ్ళకి ఎవరికి ఇచ్చిన కూడా బీసీ వాదమే ప్రధాన ఎజెండా బీసీ సమాజ్ కాబట్టి అటువంటి వ్యక్తులకి ఇస్తే మేము ముందుండి పనిచేస్తాం ఇంకొకటి ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి అంటూ బీసీని ముఖ్యమంత్రి చేస్తూ ఉంటూ బీసీలకు అత్యధిక సీట్లు మన శాసనసభ ఎన్నికల్లో మనం చూసినాం అటువంటి జాతీయ పార్టీ రాష్ట్రానికి వచ్చేసరికి మాత్రం వాళ్ళ అగ్రవర్ణాలకే మళ్ళీ వాళ్ళు తాంబూలం దానికి మనం ప్రత్యక్షత ఉండగా రెండు మూడు రోజుల కింద జరిగిన జిల్లాల అధ్యక్షుల ఎన్నికల్లో మనం క్లియర్గా కనిపిస్తుంది మహబూనగర్ పార్లమెంట్ పరిధిలో మహబూబ్నగర్ నారాయణపేట రెండు జిల్లాలో కూడా బీసీ అభ్యర్థులను కాదని అక్కడ ప్రజెంట్గా ఉన్న ఇద్దరు బీసీలను కాదని అక్కడ ఇద్దరు రెడ్డి వర్గాలకే కేటాయించారు ఈ విషయంలో అసలు ఏ విధంగా ఆలోచించి ముందుకు పోతుంది బీజేపీ రాష్ట్ర నాయకత్వం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి దీంట్లో ప్రధానంగా గత పద్నాలుగు సంవత్సరాలుగా వివిధ పార్టీలు వివిధ హోదాలో పనిచేసిన బీజేపీ కోశాధికారి శాంతి కుమార్ గారు ఉన్నారు అటువంటి వ్యక్తికి అటువంటి వ్యక్తి పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తికి ఇస్తే బీ సమాజం అతను గెలుపున చేస్తాం ఎందుకొరకంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో రెండు జిల్లా అధ్యక్షులను బీసీలను మార్చి అగ్రవర్ణాలకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ ఈకోవాలైన భారతీయ జనతా పార్టీ ఆలోచించి ఎంపీ సీట్ను బీసీలకు త్యాగం చేయాలని చాలామంది నాయకులు కొన్ని సందర్భాలు చెప్పారు బీసీల కొరకు త్యాగం చేస్తున్నాం బీసీలకు టికెట్ ఇస్తాం వాళ్ళ వద్దకు గెలుపు చేస్తామని గతంలో డికేఆర్ఎ గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల కొరకు నా సీట్ను త్యాగం చేస్తున్నా అని చెప్పి ఆ అసెంబ్లీ ఎన్నికలు ముందుకు పోవడం జరిగింది ఈ అధ్యక్ష ఎన్నికల్లో కూడా డికేఆర్ఎ గారు ప్రధాన పాత్ర నడిపించిన అనేది ఒక వాదన వినిపిస్తుంది కాబట్టి మహీబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా బీసీ అభ్యర్థి అనే శాంతకుమార్ గారికి సీట్ ఇప్పించి ఆయన గెలుపులో ఎన్నుకొని నడిపించాలని బీసీ సమాజ్ భావిస్తుంది మరొకసారి అన్ని రాజకీయ పార్టీలకు బీసీ సమాజ్ చేసే విజ్ఞప్తి ఒక్కటే అరవై నుంచి డెబ్బై శాతం ఉన్న బీసీ జనాభాకు మహీబ్నగర్ పార్లమెంట్ సీటు బీసీలకు కేటాయించాలని పార్టీలకు అతీతంగా ఏ పార్టీ బీసీకి సీట్ ఇచ్చినా బీసీ సమాజ్ వారు వెన్నంటే ఉండి వారి విజయంలో మేము కీలక పాత్ర పోషిస్తామని తెలియజేస్తున్నాం